విజయవాడలోని పలు ప్రాంతాల ప్రజలు దశాబ్దాలుగా ఎదుర్కొంటున్న తాగునీటి సమస్య తీరనుంది. ప్రస్తుతం మున్సిపాలిటీ విడుదల చేస్తున్న తాగునీరు సరిగ్గా రాకపోవడం, రంగు మారడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని రెండు వేల ఇరవై రెండులో అప్పటి ప్రభుత్వం రామలింగేశ్వర నగర్లో నీటి ట్యాంకు నిర్మించింది. ఏడాది కాలంగా ట్యాంకు నిర్మాణ పనులు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. కూటమి ప్రభుత్వం తిరిగి పనులు పునః ప్రారంభించింది. ట్యాంకు నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు తాగునీరు సరఫరా చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడ నగరంలో తాగునీటి సమస్య పరిష్కారానికి ప్రభుత్వం దృష్టి సారించింది. రెండు వేల ఇరవై రెండులో మన ఎదురుగా ఉన్న ఈ వాటర్ ప్లాంట్ రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో ప్రారంభించారు. తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. పెండింగ్ పనులు ఉండిపోవడంతో ఈ ప్రాంత ప్రజలకి తాగునీటి సమస్య పరిష్కారం కాలేదు. దీంట్లో భాగంగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పనులు వేగవంతంగా జరిగేందుకు చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే పైప్ లైన్ ఈ పనులు ఉన్నాయి. ఆ పైప్ లైన్ పనులు పూర్తి చేసింది. ట్యాంక్ నిర్మాణ పనులు పూర్తయితే పద్నాలుగు, పదిహేను, పదహారు డివిజన్లో ప్రజలతో పాటు తొమ్మిదో డివిజన్ ప్రజల తాగునీటి సమస్య కూడా పరిష్కారం అయ్యేందుకు అవకాశం లభిస్తుంది. వీలైనంత త్వరగా ఈ పనులు పూర్తి చేయాలని చెప్పి స్థానికులు కోరుతున్నారు. మరిన్ని విషయాలు స్థానికుల మాటలోనే తెలుసుకుందాం.
ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారు, గాదిరెడ్డి అమలు గారి సాయంతో ఈ వాటర్ ట్యాంకర్ నిర్మిస్తున్నారు. ఇంతవరకు మేము బోర్ వాటర్ తాగేవాళ్ళము, ఇప్పుడు అది కుదరట్లేదు. తాగడానికి వాటర్ క్యాన్లు అవి కొనుక్కుని తాగేవాళ్ళము. అవి చూడలేక గద్దె రామ్మోహన్ రావు గారు ఈ వాటర్ ట్యాంకర్ నిర్మిస్తున్నారు. త్వరగా ఈ వాటర్ ట్యాంకర్ పూర్తి చేసి మాకు తాగునీటి సమస్య లేకుండా చేయమని కోరుతున్నాము.
మాకు ఇక్కడ మంచినీటి సమస్య ఒకటి ఉంది. మున్సిపల్ వాటర్ సరిగ్గా అందట్లేదు. వచ్చినా కూడా కలర్ చేంజ్ అవటం ఎంతగా ఏం బాగోట్లేదు. ఎమ్మెల్యే గారు గద్దె రామ్మోహన్ రావు చొరవతో పూర్తయింది సగం. ఇది త్వరగా పూర్తి చేసి అందించవలసిందిగా మనవి చేసుకుంటున్నాం.
భూగర్భ జలాలన్నీ కలుషితం అయిపోయినాయి కనుక ఈ కలుషితమైన వాటర్ ఈ ప్రజలందరూ తాగుతున్నారు కనుక గద్దె రామ్మోహన్ గారి చొరవ వల్ల ఈ ట్యాంకు పూర్తయింది. ఇప్పుడు వచ్చే వాటర్ కూడా ప్రస్తుతానికి ఈ పదిహేనో డివిజన్ ప్రజలందరికీ కూడా కలుషితం లేకుండా వాటర్ అందించాలని కోరుకుంటూ అందరికీ అందుబాటులో నీరు వచ్చేటట్టుగా మంచి నీరు కావాల్సిందిగా కోరటమైనది.
వాటర్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. వరద వచ్చినప్పుడల్లా భూగర్భ జలాలు దిగిపోయి వాటర్ కలుషితం అయిపోయి ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారంటే అల్యూమినియం సామానం గానీ ఇత్తడి సామానం గానీ తుప్పు పట్టేస్తుంది అనమాట. అంత దారుణంగా బాధపడుతున్నారు. దానివల్ల ఇక్కడ వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేశారు మా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు. తొంభై ఐదు పర్సెంట్ అయిపోయింది, ఇంకా ఫైవ్ పర్సెంట్ కూడా తొందరగా పూర్తి చేసి ప్రజలకి చాలా అందుబాటులోకి వస్తాయన్నమాట. వాటర్ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెట్టి వాటర్ can తెచ్చుకుంటా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వాటర్ కోసం కొనుక్కుంటాక ఇలా సగం జీవితం అయిపోతుంది అనమాట. అలాంటి ఇబ్బంది లేకోకుండా తొందరగా ఇది పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని కోరుకుంటున్నాం అండి.
రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో ఈ వాటర్ ట్యాంక్ నిర్మాణం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. త్వరలో ఈ ట్యాంక్ ని పూర్తి చేసి తమకు తాగునీటి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. దీంట్లో భాగంగానే విజయవాడ నగరపాలక సంస్థ ప్రభుత్వం కూడా ఈ పనులను వేగవంతంగా చేస్తుంది. ఇప్పటికే తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. మూడు కోట్ల అరవై లక్షల రూపాయల పనులు ఇప్పటికే పూర్తయ్యాయి. మిగతా పనులు కూడా త్వరలోనే పూర్తి చేసి ప్రాంతంలో ఉండే ప్రజల తాగునీటి సమస్యకు పరిష్కార మార్గం చూపిస్తామని చెప్పేసి విజయవాడ నగరపాలక సంస్థ అలాగే ప్రభుత్వ పెద్దలు కూడా చెబుతున్నారు. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.